దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అందరికీ వందనాలు. ఈ సమయంలో కొద్దిసేపు మనము దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. 34వ కీర్తన 10వ వచనాన్ని ఒకసారి మనందరూ చదువుకుందాం. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదవయుండదు. దేవుడు మనకిస్తున్న వాగ్దానం ఇది. చాలా చక్కటి వాగ్దానం. ఇక్కడ ఏమని చెప్తా ఉన్నాడు వాక్యంలో? సింహపు పిల్లలు లేమి గలవై అంటే సింహాలు ఎక్కడ ఉంటాయండి? అడవుల్లో ఉంటాయి. సింహాన్ని ఎదిరించే జంతువు ఏది లేదు. ఒక రకంగా చెప్పాలంటే ఏ జంతువునన్నా సునాయాసంగా వేటాడి చంపి తినగలిగిన సింహం బలమైనది. అవన్నా ఆకలిగా పస్తులుంటాయి కానీ యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదవై ఉండదు అని ఇక్కడ ప్రభువు లేఖనం ద్వారా సెలవిస్తూ ఉన్నాడు. నిజమే, మన ఆధ్యాత్మిక జీవితంలో మనము దేవుని మీద ఆధారపడి జీవించినప్పుడు మన ప్రతి అవసరము ఆయన తీరుస్తాడు. మనల్ని పోషించువాడు ఆయనే, మనల్ని రక్షించువాడు ఆయనే, మనల్ని నడిపించువాడు ఆయనే, మనల్ని విమోచించువాడు ఆయనే. చూడండి, ఇక్కడ మనకి పస్తు లేకుండా చేసే దేవుడు. ఏ రోజు మనకి ఏది కావాలో, ఏ సమయంలో మనకి ఏది కావాలో, ఏది మనకి కొదవై ఉండదంట. నిజంగా దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి. మన పట్ల ఎంత మంచి ప్రేమ కలిగిన దేవుడు ఆయన. చూడండి, ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశం నుండి కానానుకు వారు ప్రయాణం సాగించినప్పుడు దాదాపుగా 20 లక్షలకు పైగా ఇశ్రాయేలు ప్రజల జనాంగం ఉంటారు. ఆ జనాంగం అంతా కూడా వాళ్ళు 40 సంవత్సరాలు ప్రయాణం చేశారు. అరణ్యంలో నుండి, ఆ మార్గంలో నుండి 40 సంవత్సరాలు ప్రయాణం చేశారు. 40 సంవత్సరాలు ప్రయాణం చేసినప్పుడు దేవుడు వారిని ఎలా పోషించాడంటే చాలా అద్భుతంగా పోషించాడంట. ఎలాగంటే అండి, ఆకాశము నుండి మన్నాను కురిపించాడంట. ఎంత గొప్ప దేవుడండి! ఆకాశం నుండి ఆయన మన్నాను కురిపించాడంట. ఆ మన్నా కొత్తిమీర గింజలా ఉండి తెల్లగా ఉంటుందంట. మంచు అంత తెల్లగా ఉంటుందంట అది. దాని టేస్ట్ ఎలా ఉంటుందంటే తేనె కలుపుకుని మరి ఆహారం తింటే ఎలా ఉంటుందో అంత రుచికరంగా ఉంటుందంట మన్నా. అటువంటి మన్నా ఇశ్రాయేలు ప్రజలు ఆహారంగా భుజించారు. చూడండి, దేవుడు వారిని విడిచిపెట్టలేదు. అరణ్యంలో ఎక్కడ వండుకుంటారు? అన్ని లక్షల మందికి ఆహారం సమకూర్చాలంటే మోషే అహరోనులకి సాధ్యమా? సాధ్యం కాదు. కానీ దేవుడు వారిని ఎలా పోషించాడంటే స్వయంగా ఆకాశం నుండి మన్నాను కురిపించి వారిని పోషించాడంట.
40 సంవత్సరాలు పోషించాడంటండి ఆయన దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని. ఎంత గొప్ప దేవుడు అండి. చూడండి, ఇశ్రాయేలు ప్రజలను పోషించిన దేవుడు మనల్ని పోషించడా? మనల్ని కూడా ఖచ్చితంగా పోషిస్తాడు. మత్తయి సువార్తలో ఈ విధంగా ఉందండి, ఆకాశ పక్షులు చూడుడి, అవి విత్తవు కోయవు కొట్లలో కూర్చుకొనవు, వాటిని పోషించువాడు నేనే, వాటికంటే శ్రేష్ఠులు మీరు కదా అంటాడు. కాబట్టి ఆయన మనల్ని ఎప్పుడూ కూడా విడిచిపెట్టడండి. మనల్ని పోషించేవాడు ఆయనే. అలాగే ఏలియా భక్తుడి గురించి మనం చూసుకుంటే గనక ఇశ్రాయేలు దేశంలో 3.5 సంవత్సరాలు కరువు ప్రకటించమని దేవుడు చెప్పినప్పుడు 3.5 సంవత్సరాలు కరువు ప్రకటిస్తాడు అహాబు రాజు కాలంలో. ఆ సమయంలో మరి ఏలియా కూడా అదే దేశంలో ఉన్నాడు కదా, ఏలియా కూడా ఇశ్రాయేలు దేశంలోనే ఉన్నాడు కదా, మరి అతనికి ఆహారం కావాలి కదా. చూడండి ఎంత గొప్ప దేవుడో. ఏలియాని దేవుడు ఎలా పోషించాడంటే, ఏలియాను కెరీతు వాగు దగ్గర ఉండమన్నాడంట. కెరీతు వాగు దగ్గర ఉంటే అప్పుడు దేవుడు ఆహారం పెట్టడానికి కాకులను సమకూర్చాడంట. ఎంత గొప్ప దేవుడు అండి మన దేవుడు. చూడండి, కాకులు ఎక్కడన్నా ఎవరికన్నా మనకు ఆహారం తెచ్చి పెడతాయా? మన దగ్గరున్న ఆహారాన్ని దొంగిలించుకుని తీసుకుని వెళ్ళిపోతాయి కాకులు. చిన్నపిల్లలు ఏదన్నా ఆహార వస్తువులు, తినే వస్తువులు పట్టుకుని వెళ్తూ ఉంటే వాటిని తన్నుకుని వెళ్ళిపోతాయి కాకులు. కాకులు దొంగిలించే స్వభావం కలిగినవి, పెట్టే స్వభావం కలిగినవి కావు. కానీ దేవుడు కాకులకు ఆజ్ఞాపించినప్పుడు రోజు పొద్దున్న సాయంత్రం ఏలియా ఆహారం ఏంటో తెలుసండి? రొట్టె మాంసము, రొట్టె మాంసము. పొద్దున్న రొట్టె మాంసము, మరలా సాయంత్రము రొట్టె మాంసము. ఇలాగా ప్రతిరోజు ఆహారం తీసుకుని వచ్చేవంట కాకులు. అబ్బా, నిజంగా ఎంత గొప్ప దేవుడు మన దేవుడు. ఆ విధంగా ఏలియా అక్కడ కెరీతు వాగు దగ్గర పోషించబడ్డాడంట. ఆ తర్వాత కెరీతు వాగు ఎండిపోయింది, అక్కడ నీళ్ళు అయిపోయినాయి. అప్పుడు దేవుడు ఏమని చెప్పాడంటే, సారేపతు నువ్వు ఊరిలో ఒక విధవరాలు ఉంటుంది, ఆమె దగ్గరికి నువ్వు వెళ్ళు, నేను నిన్ను అక్కడ పోషిస్తానని చెప్పారట. అప్పుడు ఏలియా మరలా అక్కడికి సారేపతి అనే ఊరికి వెళ్ళాడట. అప్పుడు ఒక విధవరాలు ఉందంట. ఆమె ఆ ఊరి చివర కట్టెలు ఏరుకుంటూ ఉంటుంటే మరి ఆమె దగ్గరికి వెళ్ళాడట ఏలియా. అమ్మా, మరి నువ్వు నాకు త్రాగడానికి నీళ్ళు ఇయ్యమ్మా అన్నాడట. ఆమె త్రాగడానికి నీళ్లు తేవడానికి వెళ్తా ఉంటే ఆయన అన్నాడంట, అమ్మ నాకు కొంచెం తినడానికి ఆహారం కూడా తీసుకునిరా అన్నాడట. చూడండి, అప్పుడు వెంటనే ఆమె చెప్పిందంట, అయ్యా నా దగ్గర కొంచెం పిండి కొంచెం నూనె మాత్రమే ఉందే, అవి తప్ప ఇంకేమీ లేవు, నేను నా కొడుకున్నాం, చివరిగా మరి ఆ యొక్క అట్టు వస్తే, ఒక అట్టు వస్తే కనుక ఆ అట్టుని మేము తినేసి ఇంక మేము పస్తుండి ఎప్పుడు చచ్చిపోతాం అప్పుడు చచ్చిపోదాం అనుకుంటున్నాం, మరి ఏం చేయమంటారా అని అడిగిందంట. అప్పుడు ఏలియా ఏమన్నాడంటే, అమ్మా నువ్వు తొందరపడకు, దేవుడు వాటిని ఆశీర్వదిస్తాడు, ముందుగా నేను చెప్పింది చేయనగానే ఆమె విశ్వాసంతో మరి ఏలియా గారికి ముందు ఒక అప్పం తీసుకుని వచ్చిందంట. ఆయన తిన్నాడట. దేవుడు చేసిన అద్భుతం ఏంటంటే, ఆ కరువు కాలం అంతా కూడా ఆ సారెపతులో ఉన్న విధవరాలు, తన కుమారుడు ఏలియా కూడా ఆ యొక్క కొంచెం పిండితో కొంచెం నూనెతో పోషించబడ్డారట. చూడండి, మన దేవుడు మనల్ని ఆకలి గొననీయడట. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి గొనెను గాని యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదవై ఉండదంట. అటువంటి గొప్ప దేవుడు అండి మన దేవుడు, మనల్ని పోషించే దేవుడు. మనం ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా కానీ, మనం ఎంత ఆర్థికంగా చితికిపోయినా కానీ మన దేవుడు మనల్ని విడువడు, ఎడబాయడు. ఎందుకంటే అంత ప్రేమ మన పట్ల ఆయన కలిగి ఉన్నాడు. చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు మరి ఎంతమందికి ఆహారం పెట్టాడండి? ఒకసారి ఆయన వాక్యం చెప్తా ఉంటే చాలామంది ప్రజలు ఆయన దగ్గరికి వచ్చినప్పుడు మరి వాళ్ళందరికీ ఆహారం పెట్టాడు కదండి. 5 రొట్టెలు 2 చేపలు 5,000 మంది పురుషులు తిన్నారు. అలాగే మరి పిల్లలు, స్త్రీలు వీళ్ళందరూ కూడా తిన్నారు. ఎంతమంది ఆహారం పెట్టాడు దేవుడు? అలాగే ఇంకొకసారి మళ్ళా 7 రొట్టెలు కొన్ని చేపలు 4,000 మంది తిన్నారంట. ఆ విధంగా దేవుడు ఈ లోకంలో ఉన్నప్పుడు అనేక మంది ఆకలి తీర్చాడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఉన్నప్పుడు. నిజమే, ఆయన ఎవరినన్నా పోషించే దేవుడు. ఇశ్రాయేల్ను పోషించిన దేవుడు, ఏలియాను పోషించిన దేవుడు, అక్కడ సారెపతులో ఉన్న విధవరాల కుటుంబాలను పోషించిన దేవుడు మనల్ని పోషించడా? మనల్ని కూడా ఆయన పోషిస్తాడు. మనం ఎటువంటి పరిస్థితిలో ఉన్నా కానీ మనము ఆయన మీద ఆధారపడి జీవించినప్పుడు మనకు కావలసిన ప్రతీదీ కూడా ఆయన అనుగ్రహిస్తాడు. అటువంటి కృప దేవుడు మనకి దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ సమయంలో ప్రభువా, ఇదిగో నీ లేఖన భాగం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి గొనెను గాని యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదవై ఉండదని సెలవిచ్చి ఉన్నావు. నిజమే ప్రభువా, ఇదిగో సింహపు పిల్లలు ఆకలి కొంటాయి గాని మేమైతే ఆకలి కొనము, మమ్మల్ని పోషించువాడవు నీవే అని వాక్యం ద్వారా సెలవిచ్చినందుకు వందనాలు. ఇదిగో తండ్రి, ఈ వాక్యాన్ని చూస్తున్న వారు ఎంతమంది అయితే ఉన్నారో, ఎవరి కుటుంబంలో ఎటువంటి అవసరతలు ఉన్నాయో, ఆర్థికంగా వెనకబడి ఉన్నారేమో ప్రభా, ఆహారం లేక కొంతమంది బాధపడుతున్నారేమో తండ్రి, సరైన జీవనోపాధి లేక ఎవరు నాయన బాధపడుతూ ఉన్నారేమో, సరైన ఉద్యోగం లేక బాధపడుతున్నారేమో తండ్రి, ఎవరు ఎటువంటి నాయన ప్రభ సమస్యల్లో ఉన్నా, ఎటువంటి నాయన ప్రభ ఇబ్బందులో ఉన్నా వారి ఇబ్బందుల నుండి, సమస్యల నుంచి, ఆర్థిక స్థితిగతుల నుంచి విడిపించి సమృద్ధిని, క్షేమమును దయచేయమని మీకే మహిమాఘనత ప్రభావములు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. God bless you.